మొత్తానికి సర్పవరం భావనారాయణ స్వామి వారి దేవస్థానానికి వచ్చేసాం. ఇక్కడ మొత్తం ఈ గుడి గోపురం మొత్తం కూడా శిల్పాలతో నిండిపోయాయి, మొత్తం శిల్పాలే. ఆ తర్వాత ఇది ఒక పెద్ద భారీ ప్రహరీతో భద్రపరిచి ఉందన్నమాట. ఇంకెలా ఇక్కడ ఒక సర్పం బాగా చేశారు. ఈ గుడి పేరు అవన్నీ యాక్చువల్గా ఇటు సైడ్ క్లోజ్ చేశారు, అటు సైడ్గా వెళ్తే మనకి ఏమైనా కనపడచ్చు, పోయి చూద్దాం. దీన్ని చూసారా? యాక్చువల్గా ఇది పూర్వం ఈ గుడికి సంబంధించిన ఒక నిర్మాణం. కాకపోతే దీన్ని మధ్యలో మన మీద ఔరంగజేబు కానీ వీళ్ళు దండయాత్ర చేశారు కదా, వాళ్ళ ఆకృతిలో దీన్ని మార్చుకున్నారనమాట. ఈ ఈ దీన్ని చూస్తే మీకు అర్థమైపోద్ది ఇది యొక్క దీని యొక్క ఆకృతి ఎక్కడ ఉంటుందో. కానీ ఇది మామూలుగా మన హిందూ మామూలుగా హిందూ సంప్రదాయాన్ని ముస్లిం లాగా అట్లా చేసుకున్నారనమాట వాళ్ళు. ఇది ఎక్సలెంట్ అనమాట. ఇది ఈ సర్పం చాలా బాగుంది, భయపడకండి. ఇది అంతా ప్లాస్టిక్ అనమాట, ప్లాస్టిక్ కాదు సిమెంట్. బాగుంది. శ్రీకృష్ణుడు తెలుసు కదా. ఆ తర్వాత ఇక్కడ కొన్ని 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 ఆకృతులు జనాల్ని ఆకర్షించే విధంగా నిర్మించబడ్డాయి. ఇంకా లెక్కన ఇక్కడ నుంచి ప్రత్యేకంగా ఒక బస్సు కూడా తిరుగుద్ది, అందుకే అందరికి లోపలికి వెళ్ళిపోవాలి, టైం అయిపోతుంది. ఇక్కడ ఇక్కడ చూడు, ఇవన్నీ నాశనం చేశారు. ఈ నందులు నాశనం చేయడం జరిగింది. గుడి యొక్క లోపల నిర్మాణం నిలబడి చూస్తుంటే కళ్ళు చెదిరిపోతున్నాయి, అంత బాగుంది. ఈ అపూర్వ శిల్ప సంపద మనందరి సొంతం. ఈ గుడి ఈ గుడి లోపల నిర్మాణం ఈ విధంగా ఉంది. ఇది మామూలుగా ద్రాక్షారామం ఉంటుంది కదా, సేమ్ ఆ స్ట్రక్చర్ తోటే ఉంది. ఎక్సలెంట్ కట్టారు, సేమ్ అదే అలానే ఉంది. ఇది ఇది కూడా ఒక పంచరామంలో ఇది ఒకటి అయిండొచ్చా. మొత్తానికైతే సేమ్ అలానే ఉంది, నాకు క్లియర్గా అర్థమవుతుంది. ఇది ఈ దీని యొక్క ఆకారం ఇటుగా ఇటు చూడొచ్చు. అంటే ఒక్కొక్క మండపం ఒక్కొక్క రాతితో కట్టారనమాట. ఇక్కడ ఇదంతా రెడ్గా ఉంది ఇసుకరాయి. ఇక్కడ వాళ్ళ స్టోరీని తెలియజేస్తుంది అనమాట.
మీకు ఇంకా అక్కడక్కడ ఆపి స్టోరీని మొత్తం తిలకించవచ్చు. వీడియో చూసేటప్పుడు హెచ్డీలో పెట్టుకొని చూడండి. గుడి నిర్మాణ శైలి అద్భుతం. ఈ పిల్లోడు మనోడే. ఆ తర్వాత ఎలా ఉంది
అసలు మామూలుగా లేదురా, ఊహించిన వ్యవధిలో
ఇక్కడ ఉండేదంతా? ఇది గుడి యొక్క శాసనం.
తెలుసు కదా ఆయన ఎవరో.
ఈ యొక్క శాసనం క్లియర్ కనపడుతుంది. ఆయన గరుత్మంతుడు. గుడి మూసేసే టైం అయిపోయింది.
ఇది నుంచి పైకి పోవాలా, ఆ దేవుడి దగ్గరికి పోవాలి.
ఎటు నుంచి?
అక్కడ ఒక దేవుడు ఉంటాడు అనమాట, ఆయన దర్శనం చేసుకోవాలి.
ఆహా,
ఇది ఇప్పుడు కాదనమాట, చాలా పాతది.
అసలు ఇది చూడండి, నాకైతే నా కళ్ళు ఆ రాళ్ళల్లోనే ఉన్నాయన్నమాట. నా కళ్ళు ఇక్కడ లేవు, నా దగ్గర లేవు, ఆ రాళ్ళల్లో ఉన్నాయి. ఆ రాళ్ళల్లో ఎక్కడో ఎక్కడో తిరుగుతున్నాయి. ఇది ఎలా ఇది ఎలా సాధ్యం, ఇది ఎలా సాధ్యమని. ఇది కట్టించి దాదాపు ఒక ఎనిమిది తొమ్మిది వందల సంవత్సరాలు ఉంటుంది అనమాట. మనం మామూలుగా గత ఒక వంద సంవత్సరాలలో బ్రిటిష్ కట్టించిన వల్ల అవి చూసే మనం ఈ ఇదేంది ఇలా ఇంత బాగా కట్టారు అనుకుంటాం. కానీ ఇది ఎనిమిది వందలు తొమ్మిది వందల సంవత్సరాల పరిపాలనలో, రాజుల పరిపాలనలో కట్టించినవి ఇవన్నీ. ఇప్పటికి కూడా చెక్కు చెదరకుండా మనకు దర్శనం ఇవ్వడం అనేది జరుగుతుంది. ఇవన్నీ పురావస్తు శాఖలో ఉంటాయి. కాకపోతే ఇప్పుడు మామూలుగా భక్తులు ఉంటారు కదా, సపరేట్గా అలా జరిగిద్ది అనమాట అనమాట మొత్తానికైతే మీకు వద్దు, నువ్వేం నొక్కొద్దు, నేను ఆడ స్టార్ట్ చేసి వచ్చే పక్కకి ఏం భయం లేదు, ఉన్నది పోకొట్ట మాకు.
ఆన్ చేసినా
గుడి మాత్రం ఎక్సలెంట్ ఉంది, అందరూ ఇక్కడికి రావాల్సిందే. మీ ఎవరైనా రాకపోతే నేను మిమ్మల్ని తీసుకొని వస్తాను. ఇంకెన్ని సెకండ్లు ఉంది?
ఇప్పటికే ఐదు నిమిషాలు.